న్యాయపరంగా మనం కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళు ఎవరున్నా వదిలిపెట్టము. ఆ పరంగా అయితే న్యాయం అయ్యే విధంగా చేస్తాము. మీరు ముగ్గురైతే చదువు కన్నా వేరే ఏది కూడా ఆలోచన చేయొద్దు. ఎప్పుడైనా చదువు గురించి ఆలోచన చేయాలి. మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా ఉండాలి. ఓకే?
Okay.
చదువులో కూడా మీరు కొద్దిగా హెల్ప్ చేయండి సార్.
హెల్ప్ చేస్తాము, 100% హెల్ప్ చేస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే తీసుకోండి. అది మీకు ప్రభుత్వం తరపు నుంచి 25 లక్షలు వస్తాయమ్మా. ఓకే, అది తొందరగానే వచ్చే విధంగా చేస్తాము. బట్ అది ఎంత డబ్బు ఇచ్చినా అర్జున్ అయితే అట్లా అయిందైతే చాలా బాధాకరం. అది ఎంత ఇచ్చినా అదైతే పోదు. బట్ చేసిన ఎవరు తప్పు చేశారో వాళ్ళకైతే శిక్ష వేస్తే అదైనా కొద్దిగైనా ఆయనకు మనశ్శాంతి దొరుకుతుంది. ఆ విధంగా 100% కృషి చేస్తాము మనం. పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడూ మీకు అండగా ఉంటుంది. మీకు ఏ సపోర్ట్ అయినా ఏదైనా ఎప్పుడైనా కావాలంటే మన ఎస్ఐ గారు ఉంటారు, సిఐ ఉంటారు. మీకు తెలుసు కదా, హరీష్ అయినా ఎస్ఐ అయినా కుమార్ సిఐ గారు ఇక్కడ. ఎప్పుడైనా ఏ సహకారం కావాలన్నా మీరు మీరు కూడా ఏదైనా కావాలంటే, సపోర్ట్ కావాలంటే, సహాయం కావాలంటే అడగండి, ఖచ్చితంగా చేస్తాను. మీరు చదివి మంచి ఉద్యోగాలు మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు నేర్చుకునే విధంగా ఉండాలి. ఓకేనా? అంటే చదువు ఒక్కటే ఉండాలి మీ మనసులో, వేరే ఏది కాదు. ఏంటమ్మా?
ఆయన ఎప్పుడైనా వీళ్ళ గురించి ఆలోచించేది సార్.
నాన్న పేరు దేవంత అనుకుంటే బాధపడుతున్నారు.
మా పిల్లలు ఏమవుతారో అని ఎప్పుడైనా మాతోనే చెప్పేది, మా సొంత బాబే సార్. పిల్లలు ఏమవుతారు ఏందో అని ఆయన చెప్పేది సార్. ఒకసారి నేను పోతే ఎవరు లేరు దిక్కు, పిల్లలు ఎట్లా బతుకుతారు ఏందో తెలియదు, వాళ్ళు ఇంత చదువుకుంటారు.
ఏం చేశాడు సార్ అంటే
సడన్గా ఇట్ట జరిగిపోయింది సార్.
ఏం చాలా అమాయకుడు అమ్మా, అదే చెప్తున్నా కదా, అదే అన్యాయం జరిగిందని అందుకే చెప్తున్నా. ఏం తప్పు చేయలేదు ఆయన. మీరు పైనుంచి కిందకి వచ్చారు.
అవును సార్.
మన ఒక హత్య చేయడం అంటే పెద్ద నేరం న్యాయాంగ ప్రకారంగా కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి తొందరగానే వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాము. ఏదైనా సహాయం కావాలంటే అడగండి ఎప్పుడైనా. మీకు ఇప్పుడైతే నేను
ముగ్గురు పిల్లలు మంచిగా ఉంటే అంతే చాలు సార్.
అవును, వాళ్ళు మంచిగా ఉంటారు, అదే చెప్తున్నా కదా, వాళ్ళు చదవాలని చెప్తున్నాను. వాళ్ళ ఎడ్యుకేషన్కి, విద్యాభ్యాసానికి ఏదైనా కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం పక్కా. ఇదైతే నేను చెప్తున్నా కదా, మీరు ఏం చదవలేదు అనుకుంటా కదా, మీరు చదివారా?
చదివాను.
అదే ఒక ఉద్యోగం అయితే వస్తుందమ్మా ప్రభుత్వం తరపు నుంచి, అది త్వరగానే చేస్తాము. అది కాకుండా అమౌంట్ కూడా వస్తుంది, అది కూడా త్వరగా ఇంకా 1 మంత్లో వచ్చే విధంగా కృషి చేస్తాము. సరేమా? ఎప్పుడైనా ఏదైనా కావాలంటే చెప్పండి. ఓకే, మేము
ఇప్పుడు చూసుకున్నారు కదా, చూసారు. మీరు ఏంటి?
ఆర్టీ.
వాయిస్ వద్దు.